ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే అందరికీ గుర్తొచ్చేది షడ్రుచుల ఉగాది పచ్చడి. మరి ఆ షడ్రుచులేంటో చూసేద్దామా? చేదు వేప పువ్వు నుండి తీసుకుంటాము, వగరు చిన్న మామిడికాయలు కొత్తగా వచ్చిన మామిడికాయల నుంచి తీసుకుంటాము, తీపి బెల్లం నుండి తీసుకుంటాము, పులుపు చింతపండు నుంచి తీసుకుంటాము, కారం మిరియాల నుండి తీసుకుంటాము. చివరిగా అసలు అది లేనిదే రుచే ఉండదు, అదే ఉప్పండి. మరి తయారు చేసే విధానం కూడా చూసేద్దాము. చింతపండును నానబెట్టి దాని నుంచి గుజ్జు తీసుకోవాలి. మిరియాలను పౌడర్లాగా చేసుకోవాలి. బెల్లం తురిమి పెట్టుకోవాలి. వేప పువ్వుని జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. పువ్వు నుండి రేకలను వేరు చేసుకోవాలి. మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దాంట్లోకి ముందుగా మనం సిద్ధం చేసుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. దాంట్లోనే తరిగిన బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేప పువ్వు కూడా వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చింతపండు గుజ్జులో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం ఇలానే చేస్తాము. ఇది తినటానికి మరింత రుచి రావాలంటే కాస్త కొబ్బరి, అరటిపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉగాది పచ్చడిలో ఇలా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, అరటి ముక్కలు కూడా వేసి బాగా కలిపితే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా చేశారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.